Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
విజయవాడ రూరల్ గొల్లపూడి హైవేకి ఆనుకొని అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా ఉన్న వాసవి ఫార్మా కాంప్లెక్స్ లో వేంచేసి ఉన్న ఉత్తర ద్వార వెంకటేశ్వర స్వామి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజు సుప్రభాతం, కాలార్చన, నిత్యహోమం, బలిహరణ, స్వామివారి ఎదుర్కోల, కళ్యాణ మహోత్సవం, నీరజ మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ, సాయంకాలం ఆరాధన, విశేష హోమాలు, గరుడ వాహన సేవ, మంత్రపుష్పం, దేవస్థాన కమిటీ నిర్వాహకులు భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
నీలో తెలియనటువంటి ఆనందం మనకి కలుగుతుంది కదా. మీరు ఎన్నోసార్లు కళ్యాణాలు చేయించి ఉంటారు, ఎన్నెన్నో ఆలయాల్లో కూర్చున్నారు, హాయిగా దంపతులుగా కూర్చుని చేశారు. కానీ ఎప్పుడు జరిగినా ఎందుకు కూర్చుంటున్నాం? భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు, ఈ సేవను నేను వినియోగించుకోవాలి, ప్రయోజనాన్ని పొందాలి, భగవద్ అనుగ్రహాన్ని పొందాలి అని. వాడి మహిమను గురించి నువ్వు ఎలా తెలుసుకుంటావు?
నా పేరు నాగేశ్వరరావు అండి, ఆలయ ప్రధాన కార్యదర్శిని.
వాడికి ఎలా సేవ చేస్తావు?
మా వాసవి ఫార్మా మార్కెట్ కాంప్లెక్స్ నందుగల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవములు నిర్వహించుకున్నాము.
నువ్వు చూసిన దాన్నైతే నమ్ముతావు. లోకంలో ప్రమాణాలు మనకి చాలా ఉన్నా ప్రత్యక్ష ప్రమాణాలే నమ్ముతాం మనం. నేను చూశానంటే ఇది నిజం.
నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయండి.
అరే నువ్వు చూసినా చూడకపోయినా ఇదైనా నేను ఒకళ్ళు చెప్పిన మాట నేను వినను, నేను ఎక్కడో ఆరాధించి అంతగానో నమ్మను, నా కళ్ళతో చూస్తేనే నమ్ముతాను.
నిన్న ఉదయం మామూలుగా స్వామివారికి స్నపనం చేయడం జరిగింది. తర్వాత స్వామివారిని పెళ్లి కొడుకుని చేయడం జరిగింది. సాయంత్రం పూట ధ్వజారోహణ కూడా చాలా చక్కగా జరిగిందండి.
తప్పు.
చాలా విశేషంగా భక్తులు చేసినారు.
ఎవడైనా ఒకటి చెప్పాడంటే వాడు చూడకుండా ఎందుకు చెప్తాడు?
అలాగే మరి ఈరోజు ఉదయం నుంచి కార్యక్రమాలు మొదలయ్యి ఇప్పుడు ప్రస్తుతం మూలగా కళ్యాణోత్సవం జరుగుతుందండి.
వాడు ఎక్కడ ప్రమాణం లేకుండా ఎలా చెప్తాడు? కనుక ప్రత్యక్ష ప్రమాణం ఎంత విలువైనదో శాస్త్ర ప్రమాణం కూడా అంతే విలువైనది.
మన కళ్యాణోత్సవం కూడా చక్కగా వేలాది మంది భక్తులు ఇచ్చేసినారు. అలాగే సాయంత్రం ఐదు గంటలకు గొల్లపూడి పరవీధుల్లో స్వామివారిని మూలగా ఊరేగింపుగా తీసుకెళ్ళడం జరుగుతుంది.
దేవుడు నేను చూశానని ఎవరో ఒకరు చెప్పాడు మనకి. ఎస్, ఆయన చూశాడు కనుక దేవుడు ఉన్నాడు, చూడడానికి తగినట్లుగా ఉన్నాడు, మనం నమ్మాల్సిందే తప్ప నాకు కనబడలేదు కనుక నేను నమ్మను అన్నావు అనుకోండి, నీకు భక్తి ఏర్పడే అవకాశమే లేదు.
కోలాటాల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య స్వామివారిని చక్కగా ఊరేగింపు చేయడం జరుగుతుంది. అలాగే రేపు మార్నింగ్ కృష్ణానదిలో స్వామివారిని తీసుకునే చక్ర స్నానం కూడా కార్యక్రమం జరుగుతుందండి.
కనుక నీలో భక్తి ఏర్పడటానికి, నీ మనస్సు ఆకర్షించడానికి వీలుగా స్వామి సౌందర్యమైనటువంటి రూపంలో శిలామూర్తిగా వచ్చాడు.
మామూలుగా ఆదివారం అత్యంత వైభవంగా పుష్పయాగం కూడా ఏర్పాటు చేశాము స్వామివారికి. తదనంతరం కూడా మొత్తం దాదాపు సుమారు ఐదు ఆరు వేల మంది భక్తులు కూడా అన్నప్రసాదం కూడా తయారు చేసామండి మామూలుగా.
ఆ స్వామికి నువ్వు ఎంతసేపైనా అభిషేకం చేయొచ్చు, ఎంత శృంగారమైనా చేయొచ్చు, ఎన్ని సేవలైనా చేయొచ్చు.
కాబట్టి ఈ భక్తులందరూ విరివిగా ఇచ్చేసేసి ఈ స్వామివారి కైంకర్యంలో పాల్గొని స్వామివారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
అంటే భాష ఈ కళ్ళు పనిచేయవు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వాసవి ఫార్మా కాంప్లెక్స్ ఆవరణలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గొల్లపూడి నందు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి.
మేము స్టూడియోలోకి పోయిన ఒకసారి ఓ గంట సేపు ఉపన్యాసం చెప్పాం. భాష నాకు పనిచేయదు.
పదిహేనో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి.
కళ్ళు పనిచేయవు, ఎర్రపొరగా అయిపోయి కళ్ళు మూసుకుపోయాయి. వామో నా కళ్ళు పోయాయో కదా, ఎవడో బాబు తెల్లవారు వచ్చేది కళ్ళలో వేస్తే అప్పుడు వచ్చినాయండి ఎర్రపొరగా ఉప్పులు.
ఈరోజు కళ్యాణం జరుగుతుందండి స్వామివారిది. భక్తులు వేలాది మందిగా వచ్చారు. వారు మధ్యాహ్నం తీర్థ ప్రసాదాలు మేము అందజేస్తాము. అలాగే మధ్యాహ్నం ఊరేగింపు కూడా ఉంటుందండి.
ఎందుకు? ఆ కాంతిని ఇలాగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా చూస్తూ ఉండడం చేత ఆ కాంతి కిరణాలు ఈ కంటి శక్తి కంటే ఎక్కువగా ఉండడం చేత కంటి శక్తి తగ్గిపోయింది.
అలాగే ఆదివారం నాడు ముఖ్యంగా ఆ రోజున అన్నదానం దాదాపుగా ఐదారు వేల మంది ఊరు మొత్తం మనం మేము పిలుస్తున్నామండి. అందరూ వస్తున్నారని మాకు సమాచారం అందింది. అలాగే ఈ నాలుగు రోజులు కూడా భక్తులందరూ వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని కోరుతున్నాను.
వేదిక అంటే పద్మనే మనం చూడలేవే, వెంకటేశుడే వచ్చి ఎదురుగా నిలబడితే నువ్వు చూడలేదంటే నేను వెళ్ళిపోతున్నా అంటాడు.
నా పేరు శివప్రసాద్ అండి, నేను దేవాలయం ప్రెసిడెంట్. మరి వాసవి ఫార్మా కాంప్లెక్స్లో నిర్మించిన దేవాలయము నాలుగవ వార్షికోత్సవము పదిహేనో తారీఖు నుంచి పద్దెనిమిది వరకు అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయని ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు చెప్పారు.
ఆయన వెళ్ళిపోతే ఇక్కడ కళ్యాణం ఆయన ఎంతసేపు కూర్చుంటే అంతసేపు మనం కూర్చుని కళ్యాణం చేయడానికి సిద్ధపడతాం తప్ప ఆయన నైవేద్యం ఏంటి మనం ఏం చేయాలి?
అలానే అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపలో పాత్రలు కావాలని, మరి ఇక్కడ స్వామివారి ఉత్తర ద్వార దర్శనం అంటే ఎప్పుడు కూడా అన్ని చోట్ల అంటే వైకుంఠ దర్శనం ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటంటే ఎప్పుడు స్వామి ఉత్తర ద్వార దర్శనం ఇస్తున్నారు.
ఈ అవసరాలు కట్టినట్టుగా ఈ అవసరాలు కట్టినట్టుగా ఈ కనపడదు. ఈ ఆరాధనలు కేవలం కైంకర్యాలు చాలా
గొల్లపూడి ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి లేరండి.
జడతో వచ్చినటువంటి రూపమే అర్చారూపం.
మరి అందువల్ల భక్తులందరూ కూడా ఎక్కువ మంది వచ్చి ఈ నాలుగు రోజులు కార్యక్రమం తిలకించి తీర్థప్రసాదం తీసుకొని, మరి ఆదివారం వచ్చి లాస్ట్ రోజు అండి, ఆ రోజు ఒక ఐదారు మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము.
అలాంటి అర్చాస్వామిని ఇక్కడ మనం ప్రతిష్ఠించుకోవడం కాదని అదే కళ్యాణం
దాంట్లో కూడా అందరూ పాల్గొని స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
పరమహంస పరివ్రాజకాచార్యులు సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపులైనటువంటి శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార్ రామానుజ వీరస్వామి వారు చేసి దీనికి మరింత శోభను చూపించారు. భక్తులందరికీ కూడా మంగళాశాసనాలు చేస్తున్నారు. ఈ రెండు రోజులు జరిగే విశేషమైన కార్యక్రమాన్ని పాల్గొని భక్తులు స్వామివారికి అనుగ్రహంతో ఆనందంగా జీవించాలని మా ప్రార్థన.